అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు నేను మీకు రామ మందిరం యొక్క చరిత్ర గురించి చెప్పబోతున్నాను. మొదటిగా మనం అయోధ్యకి అయోధ్య అని పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి. ఎందుకంటే రాముని పూర్వజుడు ఆయనే రాముని పూర్వజుడు ఆయన ఒక పెద్ద మహారాజు, ఆయన పేరు ఆయుధ్. ఆయన ఒక నగరంలో జన్మించాడు. ఆయన పేరు ఆయుధ్ కాబట్టి దానికి అయోధ్య అని పేరు వచ్చింది. అయోధ్యకి అర్థం ఏంటంటే జయించలేని జయించలేని స్థలం అని అర్థం. ఇంకా మనం అయోధ్యని చాలా గౌరవించాలి. అక్కడ రేపు మన రామ మందిరంలోని శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. ఉత్తరప్రదేశ్లో బాబర్ చాలా గుడులను కూల్చివేశాడు. అయితే మన ఇప్పుడున్న రామ మందిరంకి దగ్గరలో ఉండే ప్రజలు ఏమని నమ్మేవారంటే, ఇది కూడా బాబరే ఒక రామ మందిరాన్ని కూల్చేసి బాబ్రీ మస్జిద్ని కట్టాడని అనుకొని దూరం నుంచి ఆ మస్జిద్కి, అంటే ఆ మస్జిద్ లోపల ఉన్న గుడిని మొక్కుకునేవారు. అట్లాగా చాలామంది ఏమని నమ్మారంటే అక్కడ బాబ్రీ మస్జిద్ కింద ఒక ఆలయం ఉందని అనుకున్నారు. అయితే అప్పుడు చాలామంది కోర్టులో కేసేశారు. అయితే కోర్టు వాళ్ళు ఏమని అన్నారంటే ఆర్కియాలజిస్ట్ వాళ్ళని పంపించారు. అప్పుడు ఆర్కియాలజిస్ట్ వాళ్ళు తవ్వి చూసేసరికి అక్కడ చాలా రామునివి విగ్రహాలు, దేవత విగ్రహాలు చాలా బయటికి వచ్చాయి. ఇంకా ఆ ల్యాండ్ రాముని రాముని మీద రాముని గుడి మీద ఉందని చెప్పారు. అప్పుడు సుప్రీంకోర్టు చాలా సుప్రీంకోర్టు అది రామ మందిరందే అని చెప్పారు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గొడవలన్నీ ఎలా జరిగాయంటే, ఇప్పటిదాకా చెప్పాను కదా అక్కడ ఉండే ప్రజలు మొక్కుకునే వాళ్ళు అని. అయితే అప్పుడు కరసేవకులు చాలామంది అది మాది అని బాబ్రీ మస్జిద్ మీదికి ఎక్కి మరి మన కాషాయాలకు చూ తవ్వి కట్టడానికి ప్రయత్నించారు. అక్క అప్పుడు మన విశ్వ హిందూ పరిషత్ చాలా యూరోపియన్, అమెరికన్ వాళ్ళందరినీ పిలిపించి గుడిని కట్టడానికి పెట్టారు ఒక చోట. అయితే దీనికంతా మనీ ఎలా సేకరించిందంటే, అప్పుడు విశ్వ హిందూ పరిషత్ మొత్తం మన భారతదేశం మొత్తం నిధి సేకరణ అని చేశారు. మీ ఇంటికి కూడా వాళ్ళు వచ్చి ఉంటారు నిధి సేకరణకు. ఇప్పుడు ఈ మధ్య వాళ్ళు అయోధ్య నుంచి అక్షంతలు వచ్చి మీకు పంచుతున్నారు. మీకు లభించకపోతే మీ పక్కనే ఉన్న గుడిలోకి వెళ్ళి వాళ్ళని అడగండి. ఇప్పుడు మెయిన్ పాయింట్, రామ మందిరం నిర్మాణం ఎలా జరిగింది? అప్పుడు దే మన దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు నిధి సేకరణ చేశారు. అంటే ఇంటింటికి వెళ్ళి డ ఇంటింటికి వెళ్ళి వాళ్ళు ఎంత ఎంతో కొంత డబ్బు ఇచ్చినప్పుడు అదంతా తీసుకొని రామ మందిరం తీర్థక్షేత్ర ట్రస్ట్లో పెట్టారు. అప్పుడు అది చాలా పెద్ద అమౌంట్. ఇంకా అప్పుడు టాటా కంపెనీ వాళ్ళు, అంబానీ వాళ్ళు చాలామంది వచ్చి అడిగారు, మేము అయోధ్యని కట్టవచ్చా అని. కానీ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వద్దు అని చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు మన బిర్లా మందిర్ ఉంది, బిర్లా వాళ్ళు కట్టారు కాబట్టి బిర్లా మందిర్ అని వచ్చేది. అట్లనే అయోధ్య కూడా అట్లాంటి పేరు రాకూడదని అందరూ అంటే మన అందరం కలిసి చేయాలని అట్లా నిధి సేకరణ చేశారు అన్నమాట వాళ్ళు. ఇంకా మన రామ మందిరాన్ని కట్టడానికి చాలామంది అమెరికా, యూరప్, ఏషియా ఇలా చాలా దేశాల నుండి వాళ్ళని పిలిపించి ఒక చోట పెట్టారు. అయితే అందులో నుంచి ఒక వ్యక్తి మొత్తం మన రామ మందిరం కట్టకన్నా ముందు తవ్వుతున్నప్పుడు లోపలికి ఏ అయితే ఏమని గమనించాడంటే కొంచెం అక్కడ స్థలం దిగువలు దిగువలు ఉన్నప్పుడు ఉన్నట్టు చూ పోయి చూశాడు. అయితే అక్కడ ఉండే వాళ్ళని అది తవ్వమని చెప్పాడు. తవ్వగానే సరయూ నది నుంచి వచ్చే నీళ్ళ ప్రవాహం ఉండే కింద. అప్పుడు ఆయనకేం చేయాలో అర్థం కాకుండే. అప్పుడు మన విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏమని చెప్తారంటే, మాకు ఇదే ఎక్కడైతే రాముడు పుట్టిండో ఇక్కడనే మందిరం చేస్తాం, మేము ప్లేస్ మార్చామని చెప్తాడు. కానీ ఒక పెద్ద మెరాకిల్ అయింది. ఏంటంటే సరయూ నది తన నది ప్రవాహాన్ని రిటర్న్ తీసేసుకుంది కొన్ని కొన్ని డేస్ తర్వాత. ఇంకా అక్కడనే పక్కన కరసేవకులు మనం మన కరసేవకులు రోజు రాతితోని చెక్కిన శిల్పాలు, పెద్ద పెద్ద పిల్లర్స్ అలా చేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు దాన్ని రాతితోనే ఎందుకు పెడుతున్నారంటే ఎప్పుడైనా సరయూ నది మళ్ళీ వస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందని మంచి కొంచెం మొత్తం మంచిగా ఆలోచించి రాతితో కడుతున్నారు. ఇంకా సరయూ నది వెనకాల తీసుకుంది కదా, ఇప్పుడు మన అయోధ్య మందిరం అయిపోయింది. రేపు మన అయోధ్య ప్రాణప్రతిష్ఠ స్వయంగా శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. అంటే ఒక టైం క్యాప్సూల్. అంటే ఈ రామ మందిరాన్ని కట్టడానికి ఇంకెంత కష్టపడ్డారో ఆ మొత్తం స్టోరీ ఆ టైం క్యాప్సూల్లో పెట్టి చాలా లోతుకి తవ్వి చాలా లోతుకి తవ్వి దాన్ని దాని లోపల పెట్టేశారు. ఇంకా ఎప్పుడన్నా రామ మందిరాన్ని కూల్చడానికి ట్రై చేసినప్పుడు అది బయటికి వచ్చేస్తుంది. అంటే కూల్చడానికి తవ్వి ట్రై చేసినప్పుడు తవ్వుతాం కదా, దాంతోపాటు ఆ టైం క్యాప్సూల్ కనిపిస్తుంది. అలా మన సైంటిస్ట్ ఆలోచించారు. ఇంకా రేపు మన రామ మందిరంలోని శ్రీరాముని విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ అందరూ అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. రేపు మీ గుడులలో కూడా చాలా ప్రోగ్రామ్స్ ఉండుంటాయి. మీరు దయచేసి వెళ్ళండి. ఇంకా మీ ఇంటిలో కనీసం ఒక ఐదు దీపాలు వెలిగించండి. ఐదు దీపాలు కన్నా ఎక్కువ దీపాలు వెలిగించినా ఏమి కాదు. మీరు రేపు దివాళీని కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఇంకా మనం మనకు రేపు చాలా సంతోషమైన దినం. రేపు యోగి, మోడీ అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. మీ టీవీలలో దయచేసి లైవ్ చూడండి. జై శ్రీరామ్. ధన్యవాదాలు.